దయచేసి ఒక క్రమ పద్ధతిని పాటిస్తూ రెండు వేల పదకొండులో ఆరాధన ఛానల్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రొద్దుటూరులో రెవరెండ్ అయ్యమన్ జ్యోతమ్మ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఆమె మరణానంతరము మరి నేను ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఎటువంటి ఆటంకము లేకుండా దిగ్విజయంగా ఈ యొక్క ప్రోగ్రాంను నడిపిస్తూ వచ్చాం. మరి సంవత్సరంలో మరి కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుని ఉన్నాం. రెవరెండ్ సి సాల్మన్ బాబు గారు డివిజనల్ చైర్మన్ ప్రొద్దుటూరు. మరి బాబు గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి కన్వీనర్గా ఉన్నారు. మరి వైస్ చైర్మన్గా రెవరెండ్ ప్రేమ్చంద్ బాబు గారు, వైస్ చైర్మన్గా పేతరన్న ఉంటూ ఈ యొక్క ప్రోగ్రామ్కు సెట్ అయిపోయారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ అనేది ప్రపంచమంతా కూడా, అంటే ఈ భారతదేశంలో మరి ఆరు వందల ప్రాంతాలలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా United States, United Kingdom and Colombo ఇతర దేశాలలో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా మనం అందరం కూడా భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే జీసస్ రిజన్ టుమారో అనేది యేసయ్య రేపు తిరిగి ఆయన ఈ యొక్క సమాధిని జయించి, మరణాన్ని జయించి ఆయన తిరిగి లేస్తున్నటువంటి ఉద్దేశాన్ని లోకానికి తెలియచేయటం. ఎందుకంటే ఆయన శిలువ మరణం పొందాడు, ప్రవచనాలు నెరవేరినట్లుగా ఆయన భూలోకంలోనికి వచ్చి సృష్టికర్త అయినటువంటి దేవదేవుడు ఈ యొక్క భూలోకంలోనికి వచ్చి మానవుడిగా జన్మించి ప్రవక్తలు ఏదైతే పలికి ఉన్నారో ఆ ప్రవచనములు నెరవేర్చటానికి చివరి క్షణము వరకు దినమున తిరిగి లేచి మృత్యుంజయుడై మనతో ఆయన జీవిస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన జీవాధిపతి అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఈ విషయాన్ని మనం లోకానికి తెలియచేయటానికి, ఈ యొక్క సువార్తను ప్రకటించటానికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మనం ఈ రీతిగా ముందుకెళ్తా ఉన్నాం. మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పిన రీతిగా మనం ఈ దినమున ఈ సువార్త కార్యక్రమాన్ని ఈ లోకంలోనికి మనం తీసుకుని వెళ్తున్నాం. చాలా గౌరవంగా, మర్యాదపూర్వకంగా, ఆశీర్వాదకరంగా ఈ యొక్క ప్రోగ్రాం జరగాలి. అంతేకాని ఎవరు కూడా పిల్లలు అల్లరి చేయకూడదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళటానికి మన మధ్యలో కూడా ఎమ్మెల్యే గారు వస్తూ ఉన్నారు. వారిని సగౌరవంగా మనం ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మనము స్టార్ట్ చేసుకుందాం. Thank you all.